ఈ వీడియో చూస్తున్న రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా పేరు వచ్చి హేమంత్ అండి. ఈ dhanuka కంపెనీలో బీడీఎఫ్ఎల్గా వర్క్ చేస్తున్నాను. మనం వచ్చేసి ఇప్పుడు రెడ్డివారిపల్లి గ్రామంలో ఉన్నాము, మదనపల్లి మండలము. మనతో వచ్చేసి ఇప్పుడు శ్రీను గారు ఉన్నారు. ఈయన గత 5 సంవత్సరాలుగా టమాటా సేద్యం చేస్తున్నారు. ఈయన తోటకి మేము 15 రోజుల క్రితం ఈయన తోటకి విచ్చేసినప్పుడు ఈయన తోటలో మేము వైఆర్ బాంబు కానీ, ఆకుజాతి కానీ, అట్లనే తుంగజాతి ఎక్కువగా మేము గమనించడం జరిగింది. సో మేము ఇది గమనించి ఈయనకి టైజమ్ అనే మందు ఈయనకి డెమో చేయించడం జరిగింది. సో దీని యొక్క పనితనం ఎట్లా ఉందో మన రైతు మాటలో తెలుసుకుందాము. చెప్పండి అన్న, ఎట్లా ఉంది ఇది?
రైతులకి నమస్కారం అండి. అంతకుముందు 15 రోజుల ముందు dhanuka company వాళ్ళు మా తోటకి విచ్చేయడం జరిగింది. తర్వాత మాకు టైజమ్ అనే మందు ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత ఈ తుంగ అంతకుముందు మా తోటలో ఇలా ఉండింది, ఎక్కువగా ఉండింది. వాడిన తర్వాత ఎలా ఉంది ఇప్పుడు చూద్దురండి. ఇది వాడిన తర్వాత తుంగ గడ్డి మొత్తం పూర్తిగా కంప్లీట్గా పోయింది.
సో
ఇదిగోండి, ఇంకా చూడండి.
ఫీల్డ్ చాలా క్లీన్గా ఉందన్న, బాగుంది. ఇది ఒకసారి ఇది మీరు డెమో పర్పస్ వదిలేసాం కదన్న, ఇది చూపించు.
ఇది డెమో పర్పస్ అండి. అంతకుముందు మా తోటలో ఎలా తుంగ గడ్డి ఎలా ఉండిందో చూడడం కోసం ఈ సాల్ మాత్రం నేను షాంపుల్కి అలా వదిలేశాను, ఎందుకంటే చూపి
సో అన్న, మీరు ఇప్పుడు ఇది వాడడం జరిగింది టైజము, మీకు దీంతో మీరు సాటిస్ఫై అయ్యారా?
ఫుల్ సాటిస్ఫాక్షన్.
మంచిగా అనిపించింది.
అంతకుముందు నాకు కొద్దిగా ఇబ్బందిగా ఉండేది. ఎన్నో రకాల మందులు కొట్టిన తర్వాత నా గడ్డి అనేది సక్రమంగా పోలేదు. ఇది వాడి టైజమ్ కంపెనీ మీరు ఇచ్చిన తర్వాత ఇది యూజ్ చేయడం వల్ల నాకు చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. బాగా గడ్డి అనేది పోయింది, తుంగ గడ్డి ఏం లేదు, నీట్గా క్లీన్గా బాగుంది.
సో మీరు ఈ మందుని వేరే రైతులకి సజెస్ట్ చేస్తారా మంచిగా?
ఇంకా మీదట నేను చూశాను, నేను వాడాను కాబట్టి ఇంకా మా వాళ్ళందరికీ ఇంకా ఈ మందు గురించి నేను చెప్తాను.
ఓకే, సరే, thanks అన్న.